South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
ఓవైపు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తన అభిమాన నటుడి సినిమా, మరోవైపు సాక్షాత్తు అభిమాన నటుడిని డైరెక్ట్గా చూడాలన్న ఆశ వెరసి ఓ నిండు కుటుంబాన్ని అంతులేని విషాదంలో ముంచేశాయి. విడుదలకు ముందే సూపర్ సక్సెస్ను ఆస్వాదిస్తున్న సినిమా టీంకు ఆ ఆనందాన్ని అరక్షణంలో ఆవిరి చేసేశాయి. ఇంతకేం జరిగింది? హైదరాబాద్ నగరం RTC cross road Sandhya theatre ప్రాంతం. అక్కడ ప్రదర్శించబోయే పుష్ప 2 బెనిఫిట్ షో చూసేందుకు దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో నివసించే దంపతులిద్దరూ తమ ఇద్దరు బిడ్డలతో సహా అక్కడకు చేరుకున్నారు. వీరు అక్కడకు చేరుకున్న కొద్దిసేపటికే అభిమానులతో కలిసి ఆ సినిమాను ప్రత్యక్షంగా చూసేందుకు అల్లు అర్జున్ కూడా అక్కడికి చేరుకున్నారు. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు రాబోతున్నారు అన్న విషయం కొన్ని గంటల ముందే అభిమానులకు ఉప్పందడంతో ఫ్యాన్స్ ఓ ప్రవాహంలా సినిమా థియేటర్ దగ్గరకు వచ్చేశారు. దీంతో ట్రాఫిక్ జామ్ అయింది. ఆ ప్రాంతం అభిమాన జన ప్రవాహంలా మారిపోయింది. ఎప్పుడైతే అల్లు అర్జున్ థియేటర్ దగ్గరకు చేరుకున్నారో వారి ఉత్సాహం రెండింతలయ్యింది. పుష్పరాజుగా విశ్వరూపం ప్రదర్శించిన తమ అభిమాన నటుడు కళ్ళ ముందు నిలవడంతో ఆయన్ని మరింత దగ్గరగా చూసేందుకు అభిమానులు ప్రవాహంలా ముందుకు కదిలారు. దీంతో వారిని కట్టడి చేసేందుకు పోలీసులు లాఠీ చార్జ్ మొదలుపెట్టారు. లాఠీ దెబ్బలు తప్పించుకునేందుకు జనాలు పరుగులు పెట్టడంతో ఆ గుంపులో తన భర్త, ఇద్దరు బిడ్డలతో ఉన్న రేవతి అనే 30 ఏళ్ల ఇల్లాలు ఒక్కసారిగా నేల మీద పడిపోయింది. అటు ఆమె 9 ఏళ్ల కుమారుడు శ్రీజాకు అదే పరిస్థితి ఎదురైంది. ఆ తొక్కిసలాటలో చిక్కుకొని కుప్పకూలిపోయిన రేవతిని స్థానికంగా ఉండే ఓ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె ప్రాణాలు వదిలింది. అటు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న శ్రీతేజకు పోలీసులు వెంటనే సిపిఆర్ చేశారు. ఆ తర్వాత ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అభిమాన నటుడి సినిమాను అర్జెంటుగా చూసేయడంతో పాటు ఆయన్ను కాస్తంత దగ్గరగా చూసేందుకు ప్రయత్నించిన ఓ కుటుంబం ఇలా అంతులేని విషాదంలోకి జారుకోవడం పట్ల సినిమా యూనిట్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.